వేడితో సతమతమవుతున్న ముంబైని ఈ సీజన్లో తొలి వర్షం పలకరించింది. అయితే నగరంలో పలు ప్రాంతాల్లో అకాల వర్షంతో పాటు ఈదురుగాలులు బీభత్సం సృష్టించడంతో తీవ్రస్థాయిలో దుమ్మురేగింది. బలమైన గాలులకు హోర్డింగు విరిగిపడ్డ ఘటనలో ముగ్గురు మృతి చెందారు. పలుచోట్ల వైర్లు తెగిపడ్డాయి. మెట్రోతో పాటు లోకల్ ట్రైన్, విమాన సేవలకు అంతరాయం కలిగింది. ఠాణే, పాల్ఘర్, ముంబై ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముంబైలో ఈ సీజన్ తొలి వర్షపాతం నమోదైంది. మధ్యాహ్నం ఆకాశమంతా నల్ల మబ్బులు కమ్ముకొని దేశ ఆర్థిక రాజధానిని చీకటిగా మార్చేశాయి. దుమ్ము ధూళితో కూడిన ఈదురుగాలులు బలంగా వీయడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. అత్యంత రద్దీగా ఉండే ముంబై విమానాశ్రయంలో ల్యాండింగ్, టేకాఫ్ కార్యకలాపాలు ధూళి తుపాను కారణంగా గంటపాటు నిలిపివేశారు. 15 విమానాలను దారి మళ్లించారు. సాయంత్రం 5 గంటల తర్వాత విమాన సేవలను పునరుద్ధరించారు. మెట్రోతో పాటు లోకల్ రైలు, విమాన సేవలకు అంతరాయం కలిగింది. అనేక చోట్ల విద్యుత్తును నిలిపివేశారు.
मर गया, मर गया। कॉलोनी देखो, साला गिर गया ये देखो, ये साला ये क्या बोलते, पेट्रोल पंप के ऊपर ये गिर गया, देखो।
అయితే ఈ వానలు ముంబై పరిసర ప్రాంతాల నివాసితులకు వేడి నుంచి ఉపశమనం కలిగించాయి. ఘట్కోపర్, బాంద్రా కుర్లా, ధారావి ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. దాదర్, కుర్లా, మాహిం, ఘట్కోపర్, ములుండ్, విక్రోలీతో పాటు దక్షిణ ముంబైలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షంతో పాటు బలమైన గాలులు వీచాయి. కొన్ని చోట్ల దట్టమైన దుమ్ము ఎగిసిపడింది. భవనాలపై ఉన్న హోర్డింగ్లు కూలిపోయాయి. అనేక ప్రాంతాల్లో స్తంభాలు, చెట్లు నేలకొరిగాయి. ఈస్టర్న్ ఎక్స్ప్రెస్ హైవేపై పంత్ నగర్ వద్ద పోలీసు గ్రౌండ్లో పెట్రోల్ పంప్లో భారీ హోర్డింగ్ కూలి ముగ్గురు మృతి చెందారు. 59 మంది గాయపడ్డారు. 100 అడుగుల హోర్డింగ్ బలమైన గాలులకు ఒక్కసారిగా కూలగా దాని కింద అనేక మంది చిక్కుకుపోయారు. పోలీసులు, విపత్తు నిర్వహణ సిబ్బంది చిక్కుకుపోయిన వారిని బయటకు తీశారు. క్షతగాత్రులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు బృహన్ ముంబై అధికారులు తెలిపారు.